సార్, ప్రస్తుతం ఎక్కడ చూసినా వరిలో నల్లి తెగులు అనే ఒక వ్యాధి వచ్చినట్టు తెలుస్తుంది సార్. ఎక్కువగా తాలు వస్తుందని రైతులు బాగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు దానికి నివారణ చర్యలు ఏంటి? అసలు మీరు వ్యవసాయ శాఖ అధికారిగా మీరు ఎటువంటి సూచనలు చేయదలుచుకున్నారు?
రైతులందరికీ నమస్కారములు. ప్రస్తుతం మన జిల్లాలో వరి పంటలో నల్లి ఆశించింది. ఈ నల్లి ఆశించటం వల్ల ఇది ఒక సకింగ్ పెస్ట్ లాంటిది. సకింగ్ అంటే గింజ పాలు పోసుకోకుండా, గింజ మంచిగా 100కి 100% తయారు కాకుండా ఇది నల్లి, ఇది సకింగ్ పెస్ట్. ఈ నల్లి అడ్డుకుంటుంది. అది అసలు పాలు పోసుకోవట్లేదు గింజ. అది చాలామంది రైతులు తాలు పోస్తుంది, తాలు అవుతుంది, తాలు అవుతుంది అని అంటున్నారు. కానీ ఏమీ భయపడవలసిన అవసరం లేదు. ఇది ప్రతి సంవత్సరం రావట్లేదు. ఇది ఈ సంవత్సరం ప్రతిరోజు మనకు ఒక సూర్యకాంతి తక్కువ ఉంది, వాతావరణంలో తేమ ఎక్కువ ఉంది, మబ్బులు ఎక్కువ ఉంటున్నాయి ఈ సంవత్సరం. సూర్యకాంతి అనేది చాలా తక్కువ ఉంది ఈ సంవత్సరం. ఈ సూర్యకాంతి ఇది డే లెంత్ అంటారు, డే లెంత్ తక్కువ ఉంది ఈ సంవత్సరం. ప్రతిరోజు వర్షాలు వచ్చిన సందర్భాలు కూడా జరుగుతాయి మన జిల్లాలో ప్రస్తుతం. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్లోనే ఈ నల్లి వస్తుంది. ఈ సంవత్సరం ఇది ఆశించింది. దీని గురించి దీనికి రైతులంతా భయపడవలసిన అవసరం లేదు. అంత ప్రమాదకారి కూడా కాదు. ఈ నల్లికి ప్రస్తుతం మేము ఒబెరాన్ ట్రేడ్ నేమ్ ఒబెరాన్తో దొరుకుతుంది. స్పైరోమెస్టిఫెన్ ఇది 1 లీటర్ నీటికి 1 మిల్లీ లీటర్ మాత్రమే. 10 లీటర్స్ నీరు వాడితే 10 ml సరిపోతుంది. ఇది కూడా సాయంకాలం కానీ ఉదయం మాత్రమే స్ప్రేయింగ్ చేసుకోవటం మంచిది. తైవాన్ పంపు కానీ మామూలు పంపులు కానీ ఉపయోగించాలి. అలాగే ఇంకో మెడిసిన్ మాలిక్యూల్ మ్యాజిస్టర్ ప్లానర్, దీని ట్రేడ్ నేమ్ పినజాక్యూన్ అంటారు. ఇది కూడా 1 లీటర్ నీటికి 1 మిల్లీ లీటర్ సరిపోతుంది. ఈ మందులు ఎప్పుడు కానీ మనం వీటికి ఒక అవకాశం ఉంటే వేప నూనె దొరుకుతుంది మనకు. 1 లీటర్ నీటికి 5 మిల్లీ లీటర్లు వేప నూనె కూడా వాడితే ఇంకా ఎఫెక్టివ్గా మంచిగా పనిచేస్తుంది. అలాగే సరుపు, కొంచెం సరుపు ఎక్కువ జస్ట్ ఒక 10 గ్రాముల సరుపు. అలాగే ఒక 6 షాంపూ ప్యాకెట్ కూడా మంచిదే. ఇంకా అది మంచిగా అంటుకుంటుంది, ఏ మాత్రం అది మొక్క మీద పర్ఫెక్ట్గా అంటుకుంటుంది.
షాంపూ వల్ల
Shampoo 1 shampoo packet or small ఒక 10 గ్రామ్స్ సరుపు కూడా కలుపుకుంటే ఇంకా మంచిది. అలాగే నువ్వుల నూనె చాలా మంచిది. నువ్వుల నూనె కూడా ఒక ట్యాంకు నీటికి అదొక జస్ట్ ఒక 100 ml నువ్వుల నూనె కూడా వాడితే ఇంకా సమర్థవంతంగా ఈ మెడిసిన్స్ ఆకుల మీదనే ఏ మాత్రం వేస్ట్ కాకుండా 100కి 100% ఈ పెస్ట్ కంట్రోల్ అవడానికి అవకాశం ఉంది. సాయంకాలం స్ప్రే చేయటం వల్ల చాలా ఉపయోగం ఉంది. సాయంకాలం స్ప్రే చేస్తే తెల్లవార్లు మంచిగా అది సూర్యకాంతి ఉండదు కాబట్టి చీకటి.
అంటే ఈ మందుకైనా సార్, అన్ని మందులు కూడా సాయంత్రం చేయడం మంచిదేనా?
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఈ పంటలు, వ్యవసాయ పంటలు కానీ, ఉద్యాన పంటల్లో కానీ, ఏ మందులు కానీ రైతులు దయచేసి సూర్యకాంతి ఉన్నప్పుడు పిచికారీ చేయకండి. ఇంత సూర్యకాంతికి ఆ మందు పాడైపోతుంది. ఈ ultra violet రేస్కి అంత పవర్ ఉంటుంది, ఆ మందుని పాడు చేసేస్తుంది, మందు పనిచేయదు.
Okay
సాయంకాలం 4 o'clock, 4, 5 మీ ఇష్టం, ఇంకా అవకాశం 7, 8 వరకు స్ప్రే చేయండి, నష్టమేం లేదు. ఇక మాకు పగలే అంటే కుదరదు, పగలే స్ప్రే చేయడం వల్ల నష్టం జరుగుతుంది. ఇంత సూర్యకాంతి తట్టుకోదు ఆ మాలిక్యూల్స్, బాండ్స్ అంటారు, కెమికల్ బాండ్స్ తట్టుకోవు, అది పాడైపోతుంది ఆ మెడిసిన్.
okay okay
కాబట్టి సాయంకాలం మేము ప్రిపేర్ చేస్తున్నాము. సాయంకాలం స్ప్రే చేస్తే తెల్లవార్లు చెట్టు మీద, మొక్క మీద ఈ మందు ఎఫెక్టివ్గా ఆ మొక్క 100కి 100% పీల్చుకుంటుంది. పీల్చుకొని ఆ పెస్ట్ అనేది పూర్తిగా నివారణ అవుతుంది. ఉదయం కూడా స్ప్రే చేసుకోవచ్చు అవకాశం ఉంటే ఎర్లీ అవర్స్లోనే స్ప్రే చేయాలి. అది కూడా మధ్యాహ్నం మాత్రం దయచేసి, మధ్యాహ్నం ఇంత పెద్ద సూర్యకాంతి ఉన్నప్పుడు మాత్రం దయచేసి ఎలాంటి మందులు కూడా స్ప్రే చేయకండి. అలాగే గాలి సీరియస్గా గాలి వస్తుంది, విండు, ఆ విండుకు ఎదురుగా కూడా స్ప్రే చేయకండి, అది వేస్ట్ అవుతుంది. అలాగే స్ప్రేయింగ్ చేసే వాళ్ళ మీద కూడా ఎఫెక్టివ్గా కొంచెం కొంచెం వాళ్ళ ప్రమాదాలు జరుగుతున్నట్టు మా దృష్టికి వస్తుంది.
okay
వాతావరణం కూడా మంచిగా ఉండాలి. వాతావరణం అప్పుడప్పుడు నేచురల్ కలామిటీస్ వస్తుంటాయి, సీరియస్గా విండ్ వస్తుంది, సీరియస్గా వర్షం వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్లో దయచేసి ఇట్లాంటి పిచికారీ చేసే మందులు వినియోగించకండి. మేము ఇప్పుడు వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నట్లు ఉదయం ఎర్లీ అవర్స్ are సాయంకాలం. అలాగే నేను చెప్తున్నట్టు ఇప్పుడు కొంచెం మంచి నూనె, నువ్వుల నూనె ఒక స్మాల్ క్వాంటిటీ, నెక్స్ట్ సర్పు ఒక 10 గ్రామ్స్, అలాగే ఒక షాంపూ ప్యాకెట్ కూడా ట్యాంకులో వాడచ్చండి.
okay.
దానివల్ల ఈ మెడిసిన్ ఇంకా సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే వేప నూనె కూడా వాడడం అలవాటు చేసుకోండి. ఏ పెస్టిసైడ్కైనా వేప నూనె తప్పనిసరి కాంబినేషన్ ఇది మనం రికమెండ్ చేస్తున్నాము. వేప నూనె చాలా ప్రొఫైలాక్టిక్ మెజర్స్గా ఇది పనిచేస్తుంది. ఆ పెస్ట్ రాకుండా కూడా గుడ్డు దశనే చంపేస్తుంది, గుడ్డుని చంపేస్తుంది, అది లార్వాని కూడా చంపేస్తుంది. అలా ఇంత వేప నూనెకు అంత పవర్ ఉంది. రైతులు తప్పనిసరిగా ఈ సూచన సలహాలు పాటించి మంచిగా మీ పెట్టుబడులు తగ్గించి మంచి ఆర్థికంగా అభివృద్ధి చెందవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. Thank you so much.
Thank you sir.